వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి అయిన మన భారతదేశం ఎంతో గొప్పది. మేధా సంపత్తికి నిలయం, ప్రేమాభిమానాలకు ఆలయం, సంస్కారానికి మారుపేరు. అది ఒకనాడు. ఈనాడు డబ్బే సర్వం, సర్వస్వం. స్వార్థ నీచ రాజకీయాలు ఉవ్వెత్తున పెల్లుబుకిపోతున్నాయి. ఓ విద్యార్థి, ఒక్కసారి ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించు. నీవే కష్టపడి ఐఏఎస్, ఐపీఎస్ చదివినా ఈ నీతి మాలిన రాజకీయాల్లో 10th class fail అయిన వాడికి కూడా నీవు నమస్కారం పెట్టాల్సిందేనా? అంత అవసరమా? ఈ మాత్రానికి ఇంత ఖర్చులు పెట్టి చదవడం ఎందుకు? ఒక్కసారి ఆలోచించి, ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆలోచించి అలా చూడండి. వస్తున్నాడు, వస్తున్నాడు అపర మేధావి, మీ సేవ సృష్టికర్త. మీ ఓటు కోసం, మీ దీవెన కోసం, మీ సేవకై వస్తున్నాడు. నిరుపేద కుటుంబమైన అధునాతన విద్యలైన బ్యాచిలర్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ మరియు Doctor of Philosophy in Computer Science and Engineering అభ్యసించి కేంద్ర ప్రభుత్వ జాబ్ అయిన ఇన్ఫర్మేషన్ సంస్థల్లో పనిచేస్తూ భూమి రికార్డుల సేవలైన పహాణి, ఆర్ఓఆర్టీబీ, పట్టాదారు పాస్బుక్ మీ సేవల రూపమున మీ గడప గడపన అందించిన మహామేధావి, అపర మేధావి, సృష్టికర్త ఆయనే భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం ములుకలపల్లి గ్రామస్తులు Dr.Gadam Mallesh గారు. పోటీదారునిగా మరల క్షేత్రస్థాయిలో మీ సేవకై వస్తున్నారు. దీవించండి, మీ ఓటుతో గెలిపించండి. ఓటుని నోటుకు అమ్మకండి. విద్యార్థులారా, ప్రజలారా, దయచేసి ఇకనైనా కళ్ళు తెరవండి. నిజమైన పాలకులను ఎన్నుకోండి. జై హింద్, జై భారత్, జై జై భారత్. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం.